హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర గగన్కి ఫోన్ చేసి హలో బావా అని చెప్పేసి పిలుస్తుంది. ఇక గగన్ అయితే ఎవరు అని చెప్పేసి అలా అడగని, అదేంటి బావా నేనే నక్షత్రని అని చెప్పేసి అంటే, నువ్వా? అయినా ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసావు? అయినా బావా అని పిలుస్తున్నావేంటి? నువ్వు అలా పిలవకు, నాకు నచ్చదు అని చెప్పేసి అలా గగను చెప్తూ ఉంటే ఇక నక్షత్ర అయితే, అదేంటి బావా అలా అంటావు? నువ్వు నాకు వరుసకి బావే కదా అవుతావు, వరుసలు కలిపి చూస్తే నువ్వు బావే కదా, అందుకే బావా అని పిలిచాను అని చెప్పేసి నక్షత్ర అలా చెప్పగానే ఇక గగన్ అయితే, అయినా కూడా సరే నువ్వు నన్ను అలా పిలవడం నాకు నచ్చదు, నువ్వు నన్ను అలా పిలవకు అని చెప్పేసి అసలు ఎందుకు ఫోన్ చేసావో చెప్పు ముందు అని చెప్పేసి అలా గగన్ అడుగుతుంటే ఇక నక్షత్ర అయితే, అదే బావా నీ మెజర్మెంట్స్ తీసుకున్నాను కదా, నీ కోటు రెడీ అయింది, రేపు తీసుకొస్తాను, అది దాని గురించి చెప్దాము అని చెప్పేసి ఫోన్ చేశాను అని నక్షత్ర అనగానే ఇక గగన్ అయితే, ఏంటి దీనికి ఫోన్ చేసావా? అయినా నాకు ఆ కోట్ ఏం అవసరం లేదు, నువ్వు తీసుకురాకపోయినా పర్లేదు అని చెప్పేసి అలా గగన్ అంటూ ఉంటే, అదేం లేదు బావా నేను ఇస్తాను అని చెప్పాను కదా, నీ కోటు నీకు ఇచ్చే తీరుతాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో నక్షత్ర అయితే, అవును బావా ఏంటి ఆ భూమితో తెగ రాసుకు పూసుకొని తిరుగుతున్నావు, ఏంటి లవ్వా, అది గోరుముద్దలు కూడా తినిపిస్తుంది అని చెప్పేసి అలా నక్షత్ర అడగగానే ఇక గగన్ అయితే, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, భూమితో లవ్ ఏంటి అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు. ఇక నక్షత్ర ఏమో, ఏం లేదు బావా అది నీకు గోరుముద్దలు తినిపిస్తూ సిగ్గుపడిపోతూ మెలికలు తిరుగుతుంటేను ఇంతకు ముందు కూడా రోడ్డు మీద గగన్ గారు మీకు ఒక విషయం చెప్పాలి అంటూ అలా సిగ్గుపడిపోతూ ఉంటే అందుకే అది నిన్ను లవ్ చేస్తుందేమో, నువ్వు కూడా దాన్ని లవ్ చేస్తున్నావేమో అని చెప్పేసి డౌట్ వచ్చింది అని నక్షత్ర చెప్పగానే ఇక గగన్ అయితే అలాంటిది ఏం లేదు అనేసి చెప్తాడు. ఇక నక్షత్ర ఏమో, సరే బావా అలాంటిదేం లేకపోతే మంచిదే, ఒకవేళ అలాంటిది ఏదైనా ఉండి ఆ భూమి నిన్ను ప్రేమిస్తుంది అని కన్ఫర్మ్ అయితే మాత్రం అప్పుడు ఉంటుంది నీకు, దానికైతే ఏకంగా ఈ భూమి మీద నూకలు చెల్లిపోతాయి అని చెప్పేసి నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో గగను, అసలు ఈ నక్షత్రకు ఇలాంటి డౌటు ఎందుకు వచ్చింది, భూమి ప్రవర్తన అలానే ఉందా, ఈ మధ్య భూమి ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది, ఏంటో ఎప్పుడు గొడవ పడేది నాతో ఈ మధ్య గొడవ పడట్లేదు, గగన్ గారు అంటూ మర్యాద ఇస్తుంది, నాకు సంబంధించిన అన్ని పనులు చేస్తుంది అని చెప్పేసి గగను అలా ఆలోచిస్తూ, అమ్మో ఇప్పుడు దీని గురించి ఆలోచిస్తే బుర్ర హీటెక్కిపోతుంది, వెళ్ళి వెంటనే స్నానం చేయాలి అని చెప్పేసి అలా గగను భూమి గురించి ఆలోచిస్తూ స్నానానికి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో భూమి సోపు రుద్దుతూ అలా గగన్కి స్నానం చేయిస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే కొంతసేపటి తర్వాత అది చూసుకుని, ఏ ఏంటిది నువ్వు ఇక్కడ బాత్రూంలోకి ఎలా వచ్చావు అని చెప్పేసి అంటాడు. ఇక భూమి అయితే నేను మీకు స్నానం చేయించడానికే వచ్చాను, అది చేయించే వెళ్తాను అని చెప్పేసి అలా చెప్పగానే ఇక గగన్ అయితే ఏ నీకు కొంచెం కూడా సిగ్గులేదా, అయినా లోపలికి ఎలా వచ్చావు అని చెప్పేసి అమ్మ అమ్మ అంటూ అలా బయటికి పరిగెడతాడు. ఇక అప్పుడే శారదా పూర్ణి ఇద్దరు ఏమైంది అని చెప్పేసి అలా రాగానే అమ్మ చూడమ్మా బాత్రూంలోకి ఆ తైతక్క వచ్చింది, ముందు వెంటనే దాన్ని బయటికి రమ్మని అని చెప్పేసి అలా గగన్ చెప్పగానే ఇక శారద అయితే ఏంటి బాత్రూంలోకి భూమి వచ్చిందా, ఎప్పుడురా అని చెప్పేసి అలా అడుగుతుంటే ఇప్పుడే అమ్మా ఇందాక నేను స్నానం చేస్తుంటే నా వీపు రుద్దుతూ నాకు స్నానం చేయిస్తుంది అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక శారద అయితే అయోమయంగా చూస్తూ ఉంటుంది. ఇక పూర్ణి అయితే బాత్రూంలోకి వెళ్ళి అలా చూడగానే ఇక బాత్రూంలో అయితే భూమి ఉండదు. ఇక అక్కడ ఎవరు లేకపోవడంతో పూర్ణి అయితే అన్నయ్య ఇక్కడ ఎవరు లేరు బాత్రూంలో, ఏంటి నువ్వేమైనా కలగన్నావా భూమి వచ్చి నీకు స్నానం చేయించినట్టు అని చెప్పేసి అలా పూర్ణి అడుగుతూ ఉంటే ఏంటి లేదా ఇప్పుడే కదా ఉంది, నా వీపు రుద్దింది నా తల రుద్దింది అని చెప్పేసి అలా గగను ఆలోచించుకుంటూ లేకపోవడం ఏంటి అని చెప్పేసి బాత్రూంలోకి వెళ్ళి గగన్ కూడా చూస్తాడు. ఇక అక్కడ భూమి ఉండకపోయేసరికి అవును లేదు అంటే ఇప్పటి వరకు నేను ఇదంతా ఊహించుకున్నానా, ఇదంతా నా కల, నా పక్కనే భూమి ఉన్నట్టు ఫీల్ అయ్యానా, అసలు ఏంటిది ఎప్పుడూ లేనిది ఈ తైతక్క గురించి ఇంతలా ఆలోచిస్తున్నాను, ఆ నక్షత్ర ఫోన్ చేసి ఏదేదో చెప్పి నా మైండ్ మొత్తం డిస్టర్బ్ చేసింది అని చెప్పేసి గగను అలా అనుకుంటూ ఉంటాడు. ఇక శారద అయితే అక్కడ ఎవరు లేరు నాన్న, నువ్వు వెళ్ళి స్నానం చేసుకో అని చెప్పేసి అలా కిందికి దిగి వస్తుంటే ఇక పూర్ణి అయితే అమ్మ ఏంటిది అన్నయ్య ఎప్పుడూ లేనిది భూమి బాత్రూంలోకి వచ్చింది అని చెప్తున్నాడు, అక్కడ చూస్తే ఎవరూ లేరు, అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్య, వీళ్ళ మధ్య ఏదో జరుగుతుంది అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే ఇక శారద అయితే అవునే నాకేం అర్థం కావడం లేదు, ఈ మధ్య భూమి కూడా అన్ని పనులు గగన్కి నచ్చేలా చేస్తుంది, గగన్కి నచ్చిన వంటలే చేస్తుంది, తనలో కూడా ఏదో మార్పు వచ్చింది అని చెప్పేసి అలా శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగను స్నానం చేశాక అలా బాల్కనీలో నిల్చొని ఆలోచిస్తూ ఉంటే ఇక భూమి తన గదిలోకి వెళ్తుంది. ఓయ్ ఏంటి మళ్ళీ వచ్చావు, ఇందాక వచ్చి నన్ను ఫూల్ని చేసింది సరిపోలేదా, అమ్మ పూర్ణి ముందు నా పరువు మొత్తం పోయింది, ముందు వెళ్ళు నువ్వు ఇక్కడ నుండి అని చెప్పేసి అలా గగను అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి అయితే ఏంటి నేను ఇందాక వచ్చానా, ఎప్పుడు వచ్చాను, నేను అసలు బయట నుండి ఇప్పుడే కదా ఇంట్లోకి వచ్చాను, మీకు జ్యూస్ ఇద్దామని ఇప్పుడే మీ రూమ్లోకి వచ్చాను, నేను అసలు రానే లేదు కదా, నేను వచ్చింది ఇప్పుడే అయితే మీరేంటి ఇందాక వచ్చాను అని చెప్పేసి అంటున్నారు, అసలు ఏమైంది, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి భూమి అలా చెప్తూ ఉంటే ఇక గగన్ అయితే ఏం లేదులే జ్యూస్ ఇవ్వడానికి వచ్చావు కదా ఆ జ్యూస్ అక్కడ పెట్టేసి వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భూమి అయితే ఏంటో ఈ తలతిక్క గారు ఎప్పుడు ఎలా ఉంటారో ఒక్కొక్కసారి అర్థమే కాదు అని చెప్పేసి అలా అనుకుంటూ వెళ్ళిపోతుంది.
తర్వాత ఏమో నక్షత్ర ఉదయాన్నే కోటు తీసుకొని ఇక గగన్ ఇంటికి వస్తుంది. ఇక అది చూసి భూమి అయితే ఏంటి మళ్ళీ వస్తున్నావు అని చెప్పేసి అడగగానే, చెప్పాను కదా నేను కోటు ఇవ్వాలి ఇస్తాను అని చెప్పేసి అందుకే వచ్చాను, ఇదిగో కోటు తీసుకొచ్చాను అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే, నువ్వు కోటు ఇస్తే ఆయన తీసుకుంటారు అని అనుకుంటున్నావా అని చెప్పేసి భూమి అనగానే, ఎందుకు తీసుకోరు, తీసుకుంటారు, తీసుకునేలా నేను చేస్తాను కదా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అలాంటి ఆశలేం పెట్టుకోకు, నువ్వు ఇచ్చిన కోటు ఆయన తీసుకోరు వేసుకోరు, మర్యాదగా ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి భూమి అంటుంటే, నువ్వెవరే చెప్పడానికి, ఇది మా బావిల్లు, నేను వస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర, నిన్న సంగీతలో ఏమన్నావే, నేను మా బావ చుట్టూ తిరగకూడదా, ఇప్పుడు చూడు నేను ఎప్పుడు మా బావని అంటి పెట్టుకుని ఉంటాను, 24 అవర్స్ మా బావ పక్కనే ఉండేలా చేస్తున్నాను అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక భూమి అయితే ఏం చేస్తున్నావే అని చెప్పేసి అడుగుతుంది. అదేంటో లోపలికొచ్చి నువ్వే చూడు అని చెప్పేసి నక్షత్ర అలా లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో నక్షత్ర శారదా దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి, ఇదిగో ఈ కోటు నేను ఇస్తే బావ తీసుకోడు, అందుకని మీరే ఇవ్వాలి అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే ఆంటీ ఇచ్చినా కూడా ఆయన ఆ కోటు తీసుకోరు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా మధ్యలో నీకెందుకే, నేను మా అత్తయ్యతో మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక పూర్ణి అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక భూమి అయితే ఏంటి మీ అత్తయ్య అని చెప్పేసి అలా అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే అవును మా అత్తయ్యే కదా, వరుసలు చూసుకుంటే నాకు అత్తయ్యే కదా అవుతుంది, అయినా ఇప్పుడు ఈ కోడలు సహాయం అడిగితే మా అత్తయ్య చెయ్యదా ఏంటి అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే ఇక శారద అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర శారద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య ఈ కోడలి కోసం ఈ చిన్న సాయం చేసి పెట్టండి, ఈ కోటు నేను ఇస్తే బావ తీసుకోడు, మీరే ఈ కోటును ఒప్పించి ఎలాగైనా బావకి ఇవ్వండి, బావ వేసుకునేలా చేయండి అని చెప్పేసి అలా నక్షత్ర అడుగుతూ ఉంటే ఇక శారద అయితే వాడు వేసుకోడమ్మా, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు, ఎందుకు అనవసరమైన గొడవలు చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటే ప్లీజ్ అత్తయ్య ప్లీజ్ అని చెప్పేసి అలా నక్షత్ర బతిమలాడుతుంటే ఇక శారద అయితే కాదనలేక సరే అని చెప్పేసి ఆ కోటు తీసుకుంటుంది. తర్వాత ఏమో శారద ఆ కోటు తీసుకెళ్ళి గగన్కి ఇవ్వగానే ఇక గగన్ అయితే ఆ కోటు వేసుకొని కిందకు వస్తాడు. ఇక నక్షత్ర అయితే చూడవే అంటూ ఇక భూమికైతే సైగ చేస్తుంది. అలా గగను వెనక్కి తిరగగానే తన షర్టు పైన నక్షత్ర ఫోటో అంటుకుని ఉంటుంది. ఇక అది చూసి భూమి శారద అందరూ షాక్ అవుతూ ఉంటే ఇక నక్షత్ర అయితే ఏంటి బావా నేనంటే నీకు అంత ఇష్టమా, నన్ను చూడకుండా ఉండలేక నీ షర్టు పైన ఏకంగా నా ఫోటోనే పెట్టుకున్నావు అని చెప్పేసి నక్షత్ర అనగానే ఇక గగన్ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటాడు. అదేంటి బావా నేను ఉన్నదే కదా చెప్పాను, కావాలంటే చూడు నీ షర్టు వెనుక నా ఫోటో ఉంది అని చెప్పేసి అలా నక్షత్ర చెప్పగానే ఇక శారద వాళ్ళైతే అవునరా అని చెప్పేసి అంటారు. అసలు దీని ఫోటో నా షర్టు మీదకి ఎలా వచ్చిందమ్మా అని చెప్పేసి నేను అలా అడుగుతుంటే ఇక శారద అయితే నాకు తెలియదురా, నువ్వే కదా షర్టు వేసుకుంది, ఆ అమ్మాయి ఫోటో ఎలా వచ్చిందో నాకేం తెలీదు, నీకే తెలియాలి అని చెప్పేసి అలా శారద అంటూ ఉంటే ఇక భూమి అయితే ఊరుకోండి ఆంటీ, మీరేంటి ఆయన్ని అడుగుతున్నారు, ఆ ఇంటి మనుషులు అంటేనే ఆయనకి కొంచెం కూడా గిట్టదు, కోపం అసహ్యం ఉన్న ఆయన ఆ ఇంటి మనుషుల ఫోటో తీసి తన షర్టుకు పెట్టుకుంటారా ఏంటి, ఇందాక ఈ నక్షత్రం మీ చేత కోటిచ్చి పంపించింది కదా, ఇదే ఏదో ఒకటి చేసి దాని ఫోటో ఆయన షర్టుకి అంటుకునేలా చేసి ఉంటుంది, లేకపోతే ఈ నక్షత్ర ఫోటో ఆయనకి ఎలా వస్తుంది, ఇంతవరకు మన ఇంట్లో దీని ఫోటో కానీ ఆ ఇంటి మనుషుల ఫోటోలు కానీ ఎవరివి లేవు కదా, ఇదే కావాలని చేసింది అని చెప్పేసి అలా భూమి చెప్పగానే ఇక నక్షత్ర అయితే అయ్యో నేనేం చెయ్యలేదు బావా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ అయితే కోపంగా ఏ నోర్మి, నువ్వేదో కోటు తిరిగి ఇస్తాను అంటే సరేలే అనుకున్నాను, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసి నన్ను అందరి ముందు ఫుల్ని చేద్దాం అనుకున్నావా, ఇప్పుడు ఇంట్లో చూశాను కాబట్టి సరిపోయింది, అదే ఆఫీస్కి వెళ్ళింటే నా పరువు ఏమైపోయిండేది, నీ కంటికి అంత చీప్గా కనిపిస్తున్నానే, ఏదో కోటు ఇస్తాను అంటే సరేలే అన్నాను, కానీ నువ్వు ఇలాంటి పనులు చేస్తావా, నీ బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, ముందు నా ఇంట్లోంచి బయటికెళ్ళు అని చెప్పేసి అలా గగను నక్షత్రాన్ని కోపంగా అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే బావా ఎవరు పరాయి వాళ్ళు ఎవరు మన వాళ్ళు తెలుసుకొని మాట్లాడు, నేను నీ మరదల్ని అని చెప్పేసి అలా అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక గగన్ అయితే ఆ ఇంటి మనుషులు ఎవరైనా సరే నాకు ఎటువంటి సంబంధం ఉండదు, ముందు నడు బయటికి అని చెప్పేసి గగను నక్షత్రాన్ని కోప్పడతాడు. తర్వాత ఏమో గగను భూమి దగ్గరికి వెళ్ళి భూమి ఇదంతా నీకెలా తెలుసు అని చెప్పేసి అంటే ఎందుకంటే అది నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది, అందుకే కదా నీ చుట్టూ తిరుగుతుంది అని చెప్పేసి అలా చెప్పగానే ఇక గగన్ అయితే ఏంటి అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. అవును అని చెప్పేసి అనగానే ఇక శారద అయితే ఆ అమ్మాయి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ ఇంటి కోడలు అవ్వదమ్మా, కావాలంటే నిన్నైనా నేను ఈ ఇంటి కోడల్ని చేసుకుంటాను, కానీ ఆ అమ్మాయిని మాత్రం ఈ ఇంటి కోడల్ని చేసుకోను. ఆ ఇంటి మనుషులు ఇప్పటి వరకు మమ్మల్ని అవమానించింది, బాధ పెట్టింది చాలు, ఇక మీదట కూడా ఆ బాధలు మేము పడాలి అనుకోవట్లేదు అని చెప్పేసి శారద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో భూమి అయితే విన్నావా ఆంటీ ఏం చెప్తుందో, నన్నైనా కోడల్ని చేసుకుంటుందంట అని చెప్పేసి అలా గగన్ దగ్గరికి వచ్చి చెప్పగానే ఇక గగన్ అయితే ఏంటి అని చెప్పేసి అంటే ఏం లేదులే, మీకు ఆఫీస్ టైం అవుతుంది వెళ్ళండి అని చెప్పేసి అలా భూమి అంటుంది. తర్వాత ఏమో గగన్ అయితే ఇక శారద చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని భూమిని అలా చూస్తూ ఉంటాడు. ఇక భూమి గురించి ఆలోచిస్తూనే ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.